నెల్లూరు జిల్లా వెంకటాచల మండల కేంద్రం సర్పంచి మందల రాజేశ్వరిని అన్యాయంగా సర్పంచ్ పదవి నుంచి తొలగించడంతో హైకోర్టు ఉత్తర్వుల మేరకు తిరిగి పదవి బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా సర్పంచ్ కి వార్డు సభ్యులకు మాజీ మంత్రి డాక్టర్ కాకానీ రెడ్డి అభినందనలు తెలియజేశారు అనంతరం కాకానీ మీడియాతో మాట్లాడుతూ వెంకటాచలం మేజర్ పంచాయతీ గ్రామ సర్పంచ్ మందల రాజేశ్వరరావును అన్యాయంగా లేనిపోని అభాండాలు వేసి సర్పంచ్ పదవి నుంచి తొలగించడం దుర్మార్గమని మాజీ జెడ్పీటీసీ సభ్యులు మందల వెంకట శేషయ్యపై కక్ష సాధింపులకు పాల్పడుతూ ఆయన సతీమణి రాజేశ్వర ీసీ బీసీ మహిళాని కూడా చూడకుండా ఆమె పట్ల అవమానకరంగా ప్రవర్తించారని రాజేశ్వరమ్మ హైకోర్టును ఆశ్రయించడంతో గౌరవ హైకోర్టు కాలపరిమితి విధించి తిరిగి విచారణ చేపట్టాలని కాలపరిమితి దాటితే సర్పంచ్ పదవి నుండి తొలగిస్తూ జారీ చేసిన ఉత్తర్వులు రద్దు అవుతాయని ప్రకటించిందని హైకోర్టు విధించిన కాలపరిమితి పూర్తి కావడంతో గౌరవ హైకోర్టు ఆదేశాల మేరకు రాజేశ్వరమ్మ తిరిగి సర్పంచ్ గా బాధ్యతలు స్వీకరించిందని కాకాని తెలిపారు சரி வாங்க வர வர வா பிட்டா வர என்ன கூட வந்து டிடி டி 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 ఇది స్టాండ్ సస్పెండెడ్ అని ఇచ్చింది నాలుగు వారాల ఇంక్లూడ్ కంట్రోల్ కాలేదు కాబట్టి ఆమెకు ఫైనల్ ఆర్డర్ పాస్ కాలేదు కాబట్టి ఆమె ఈరోజు బాధ్యతలు ఈ ఆర్డర్ పక్కన ఈ కాపీ నీకు ఇస్తాం ఈ కాపీ రెండు కాపీలు వచ్చే ఇచ్చేసాను ఈ రెండు చెప్పింది మా పై చెప్పారు అయ్యా ఈ విధంగా వచ్చారు కాబట్టి ఆర్డర్ రాలేదు కాబట్టి మీరు పాస్ చేయలేదు కాబట్టి వాళ్ళకి నోటీస్ లేదు కాబట్టి దీనికి టైం అయిపోయింది కాబట్టి ఆటోమేటిక్ గా ఇచ్చినటువంటి ఆర్డర్ క్యాన్సిల్ అయిపోయింది హైకోర్ట్ దాని కాబట్టి హైకోర్ట్ ఆర్డర్ కాపీ మనం ఇచ్చిన కాపీ రెండు తీసుకుని వచ్చారని చెప్పారు మళ్ళీ పాత డేట్ వేసేయడానికి కూడా ప్రయత్నం చేస్తాం మీ స్లీతలు ఉన్నాడు కదా సిఇఓగా మీ డిపో చేసే పనులు అన్నట్టే ఉంటాయి అందుకని ఏంటంటే ముందుగా ఈ ఆర్డర్ దీనికి సంబంధించింది రెండు కన్క్లూడ్ ద ఎంక్వైరీ అండ్ పాస్ ఫైనల్ ఆర్డర్ ఆన్ ద సేమ్ విత్ ఇన్ ఏ పీరియడ్ ఆఫ్ ఫోర్ వీక్స్ ఫ్రమ్ టుడే టుడే అంటే ఇప్పుడు ఇరవై ఆరు నవంబర్ నుంచి నాలుగు ఆరా టైం ఇచ్చారు ఇది ఇరవై ఆరు పది ఇచ్చిన ఇరవై మూడు పది ఇచ్చిన ఆర్డర్ ఇది కలెక్టర్ ఇచ్చిన ఆర్డర్ ఇది దీంట్లో ఇరవై మూడు పది రెండు వేల ఇరవై ఇచ్చిన ఆర్డర్ ఇది ఈ ఆర్డర్ కాదు దీని మీద కోర్టు డైరెక్షన్ హైకోర్టు డైరెక్షన్ హైకోర్టు డైరెక్షన్ ఏంటంటే

జిల్లా కలెక్టర్ గారు తొలగించడం జరిగింది ఏదైతే ఇరవై మూడు పది రెండు వేల ఇరవై ఐదో తేదీనాడు జిల్లా కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చి మూడు నెలల పాటు మిమ్మల్ని విధుల నుంచి తొలగిస్తున్నామని చెప్పి చెప్పి రాజేశ్వరమ్మకు జిల్లా కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ఉత్తర్వులు దాని మీద ఆమె కోర్టుకు వెళ్ళడం జరిగింది కోర్టు ఇరవై ఆరు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నాడు స్పష్టమైనటువంటి తీర్పు ఇచ్చింది జిల్లా కలెక్టర్ ఎవరైతే ఉన్నారో ఆ రోజు నుంచి ఇరవై ఆరు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి నాలుగు వారాల లోపల అంటే ఇరవై నాలుగు డిసెంబర్ లోపల నాలుగు వారాలంటే ఇరవై నాలుగు డిసెంబర్ లోపల దాని మీద పూర్తిస్థాయి విచారణ జరిపి మీరు తుది నిర్ణయం ప్రకటించాలి తుది నిర్ణయం ప్రకటించినటువంటి పద్యంలో మీరు ఇచ్చినటువంటి ఏదైతే విధుల నుంచి తొలగిస్తూ ఇచ్చారో అది సస్పెండ్ చేస్తున్నామని అని చెప్పి చెప్పడం జరిగింది కాబట్టి నాలుగు వారాల్లో జిల్లా కలెక్టర్ గారు ఎటువంటి ఉత్తర్వులు ఇవ్వలేదని చెప్పి ఈరోజు పంచాయతీ కార్యదర్శి గారు చెప్పడం జరిగింది కాబట్టి కోర్టు ఆదేశాల ప్రకారం జిల్లా కలెక్టర్ గారు ఇచ్చినటువంటి మీకు చెల్లవు కోర్టు వాటిని సస్పెండ్ చేసినట్టు కాబట్టి వెంటనే ఈరోజు ఆమె మరలా బాధ్యతలు తీసుకున్నది కాబట్టి ఈరోజు మేమందరం కూడా కలిసి వచ్చి ఆమెకు మనస్ఫూర్తిగా సర్పంచ్ గారికి సర్పంచ్తో పాటు వార్డు సభ్యులకు పాలక అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేయడం జరిగింది అయితే వీటికి సంబంధించి ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు అంటే ఈ జిల్లాలో శేషయ్య మీద కోపం ఉంది సోమిరెడ్డికి ఎందుకంటే సోమిరెడ్డిని చేసినటువంటి అనేక రకాలైనటువంటి అక్రమాలని అవినీతిని గట్టిగా నిలదీసినటువంటి వాడు కాబట్టి ఈరోజు సోమిరెడ్డికి ఎక్కడ లేనటువంటి కోపం శాషయ్య మీద శాషయ్య మీద కక్ష సాధింపుల కోసం అనేక రకాలైనటువంటి ప్రయత్నాలు చేశాడు శాషయ్య చెప్పాడు సోమిరెడ్డి కాదు కదా సోమిరెడ్డి జయజనాయన వల్ల కూడా నువ్వు బెదిరిస్తే భయపడేటువంటి వాళ్ళం కాదు నువ్వు సిద్ధంగా ఉన్నామని చెప్పి చెప్పి చెప్పడం జరిగింది అయితే దాని మీద కక్ష సాధింపుల్లో భాగంగా ఒక బీసీ మహిళ సర్పంచ్గా ఉంటే ఆమె గౌరవానికి భంగం వాటిల్లేటువంటి విధంగా అవమానపరచాలనేటువంటి లక్ష్యంతో ఒక బీసీ మహిళగా ఉండేటువంటి వ్యక్తిని ఈరోజు ముందు చెక్పవర్ నుంచి తీసేసారు ఆ చెక్ పవర్ తర్వాత మరలా వెంటనే అక్కడ నుంచి ఏదైతే ఉందో పాపం ఆ విధుల నుంచే సర్పంచ్ విధుల నుంచే బహుశా నాకు తెలిసి చాలా రేర్గా జరిగేటువంటి కార్యక్రమం ఇది సోమిరెడ్డి ఉన్నప్పుడే జరుగుతాయి మీరు గమనించండి ఎవడే జరగదు ఎక్కడ జరగవి సోమిరెడ్డి లాంటి జులాయిగా ఉన్నప్పుడే ఇటువంటివన్నీ జరుగుతాయి తప్ప ఎవడన్నా పద్ధతి అనేవాడు ఉన్నప్పుడు ఎప్పుడు జరగదు జరిగేటువంటి పరిస్థితి ఉండదు కాబట్టి నేను అధికారులకు చెప్పేది మీరు అటువంటి జులాయిగాడు మాటలు విని ఈరోజు మీరు పనులు చేస్తే మీకు రాబోయేటువంటి రోజుల్లో మీరు విచారణ చేపడితే ఈరోజు పాపం ఆ శ్రీధర్ పంచాయతీ అధికారిగా ఉన్నాడు ఆయన ఈ జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరినీ సస్పెండ్ చేయడం చెక్కులు కూర తొలగించడం అంత ఘనకారాలు చేస్తే ఆయన చేసినటువంటి సేవలకు మెచ్చి ఈ పనికి మాలైన వాళ్ళందరూ కలిసి ఆయనకి జిల్లా పరిషత్ సీఈఓగా పదవులు తెచ్చారు ఆయన వాళ్ళ దగ్గర ఈ పనులను చేసి ఆ నజరాన్ని అందుకునే దానికి అష్ట కష్టాలు పడ్డాడు బాగానే ఉంది రేపు నువ్వు రిటైర్డ్ అయిపోతావు అది బాగానే ఉంది ఆ తర్వాత నీ మీద విచారణ జరిపితే ఎక్కడ అన్నాడంట నాది కూడా కడపే నేను కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో ఒక విధంగా మేనేజ్ చేసుకోగలను తాత తరం కూడా చెప్తున్న డీఏ డిపిఓకి మామూలుగా చెప్తున్నా ఇప్పుడున్న సీఈఓకి నేను నా ఇష్టప్రకారం వ్యవహరిస్తా ఆ తర్వాత ఎవడో ఒకటి కాళ్ళు పట్టుకొని పోతాను అనుకుంటున్నాను నువ్వే కాదు ఎవరైతే తప్పు చేసినటువంటి అధికారులు ఉన్నారో వాళ్ళని ఎవరిని విడిచిపెట్టేది ఉండదు నీలాంటి అవినీతి అక్రమాలకు పాల్పడ్డ శ్రీధర్ లాంటి వాళ్ళని అసలు విడిచిపెట్టేటువంటి పరిస్థితి ఉండదు కాబట్టి ఈరోజు మేము అడుగుతున్నాం ఇది ఇదే శ్రీధర్ ఇచ్చినటువంటిది కొడవలూరు మండలంలో రాగడ చాలకు సంబంధించి ఇదే విధంగా శాషేయ మీద ఏ విధంగా చెప్పారో దాని మీద కూడా మీరు మోపినటువంటి ఆరోపణలు ఏంది గ్రామ పంచాయతీకి సంబంధింపులు నిబంధనలకు విరుద్ధంగా సర్పంచ్ గారి భార్య అయినా నల్లావుల వెంకమ్మ గారి అకౌంట్ను బదిలీ చేసి చేయకూడదు అన్నావు చేసిన దానికి తీసేసాం ఇక్కడ కూడా శేషయ్య భార్య శాషయ్య అకౌంట్కి చేసింది కాబట్టి నేరం అన్నాం బాగానే ఉంది ఈ రెండు ఒకటే ఆ రోజు ఈమె కూడా ఈ పాపం ఈమె కూడా గ్రామ పంచాయతీకి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సార్ ఈమె తెలుగుదేశం పార్టీ పండుగేసుకున్నాం ఈగానే నెక్స్ట్ ఇమీడియట్గా అయిపోయింది ఆమె చేసినటువంటి తప్పులన్నీ పొయ్యి ఒప్పైపోయి ఇదే వ్యక్తి పన్నెండో సూచికలో పునర్నియమానం చేయొచ్చు వారిపై మోపబడిన అభియోగమునకు ఒక ఎటువంటి సంచిత పౌనాల పుణ్యంతో నిలుగుదల చేసి ఉత్తర్వులు జారీ చేయి మొదటి తప్పు కింద ఆమెను క్షమించి వదిలేశారు కారణం ఏంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీ కండు వేసింది పాపం రాజేశ్వరమ్మ తెలుగుదేశం పార్టీ కండు వేసుకోవడానికి ససేమీరాయింది కాబట్టి ఆమెను పాపం చెక్కుపోవరితో పాటు పదవి నుంచి కూడా తొలగించాడు ఇంత దౌర్భాగ్యమైనటువంటిది జిల్లా కలెక్టర్ గారు ఆలోచించారు ఈ పనికి మళ్ళినటువంటి వాళ్ళు ఏదన్నా పెడితే ఓ జిల్లా కలెక్టర్గా ఉండేటువంటి వ్యక్తి ఇటువంటి అన్యాయానికి అకృత్యాలకి వంత పాడితే ఇంతకన్నా దౌర్భాగ్యం దారుణమైనటువంటి పరిస్థితులు మరొకటి ఉండవు కాబట్టి ఈ రోజు న్యాయస్థానాన్ని ఆశ్రయించాం న్యాయస్థానం ద్వారా ఈ రోజు వాళ్ళందరూ కూడా ఆ బాధ్యతలు స్వీకరించేటువంటి అవకాశం జరిగింది కలిగింది దీని ప్రకారం అనేక రకాలైనటువంటి నేనేదో పాప మళ్ళా రేపు డీటెయిల్గా మాట్లాడతాను సోమిరెడ్డితో పాప నేను లేనని చెప్పి తెగ చుంచుకున్నాడు పాపం ఒక మీటింగ్ పెట్టి దీన్ని అట్ట ఇట్ట అట్టా ఇట్ట అని చెప్పి చెప్పి నీ చుంచుడు ఆపురా బాబు వాటి భయపడే భయపడేవాడున్నాడు కాకపోతే నేను ఒకటే విషయం చెప్తున్నాను ఇరిగేషన్కి సంబంధించి ఒక ఎంక్వైరీ జరిగింది ఈడేడో మాట్లాడుతున్నాడు జులయోదా సోమిరెడ్డి వచ్చి వాడి మీద వీడి మీద మాట్లాడితే కాదు నేను చెప్పేది ఒక ఎంక్వైరీ జరిగింది ఒక వ్యక్తి నేరుగా ఫోన్పే ద్వారా డబ్బులు వేసుకున్నాడు డబ్బులు వేసుకున్నమాట వాస్తవమా కాదా అయితే దాని మీద రేపు విచారణ ఉంది రేపు విచారణ జరుగుతుందని తెలిస్తే లక్షల బ్యాంక్ అకౌంట్లు ఇస్తే మేము ఇచ్చినటువంటి పది కాయత ఫోన్ చేసి వాళ్ళ దగ్గరే విచారణ చేయండి వాళ్ళకు ఫోన్ చేసి మీరు వాళ్ళకి వ్యతిరేకంగా జబ్బాకండి చెప్తున్నాడు అయ్యా ఆయనకే ఇచ్చాను ఆయన రామానాయుడికి ఇవ్వాలన్నాడు అని చెప్పి నిమ్మల రామానాయుడు అంటే ఇరిగేషన్ మినిస్టర్ అంతకుముందు కూడా సోమరెడ్డి మీకు తెలుసు చాలా మందికి నేరుగా కాచి మైనింగ్ దగ్గర పోయాడు పోయి నేను అటు చేస్తాను ఇటు చేస్తాను అంటే వాళ్ళందరూ వస్తే నేను ఒక్కడనే కాదు పది భాగాలు అన్నాడు పది భాగాల మీద తీసుకున్నాడు ఒక్క రూపాయల మొత్తం తినేషన్ అంటే ఇప్పుడు కూడా ఏంటంటే అందరికీ రామానాయుడికి ఇవ్వాలా వాళ్ళకి ఇవ్వాలా తెమ్మని చెప్పి చెప్పి తీసుకెళ్లి మొత్తం ఈ ఈరోజు నువ్వు అవినీతికి పాల్పడేటువంటి అధికారులకు వంట పడతా నువ్వు నీతి మంత్రుడివే నువ్వు స్టేజ్ మీద మాట్లాడేటువంటి మాటలు కనుక బయట మాట్లాడితే ఆడవాళ్ళు పట్టుకొని కుప్పలిచ్చి నన్ను ఈడ్చి ఈడ్చి కొట్టకపోతే అప్పుడు అడుగుడు ఓ పెద్ద ధీరుళ్లాగా స్టేజ్ ఎక్కిన పోయిన ఆయనంతా ఈరోజు చెప్తున్నాడు కీలకమైనటువంటి మార్పులు చేస్తున్నాడు ఏది నీ బొంత తెచ్చేటువంటి కీలకమైన మార్పు పారికి మనలో కూడా లేస్తే గ్రావెళ్ళు ఇసక బూడిద అమ్ముకోవడం నీదొక జన్మ నీదొక బ్రతుక నీలాంటి వాడు ఆ బ్రతకడం కన్నా బ్రతకడమే దండగా అవినీతి బ్రతుకు బ్రతికేటువంటి వాడివి నువ్వు మళ్ళీ నా గురించి మాట్లాడే వాడివి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి కాలి గోటికి సరిపోతావా నువ్వు నాకనన్నా జగన్మోహన్ రెడ్డి గారు బూటు నీచేత నాకనివ్వడా ఆ గబ్బు నోటితో నిద్ర లేస్తే కంపు కొడుతుంది సర్వేపల్లి ప్రజలు ఆ కంపు భరించలేక సస్తా ఉండదు నీకు దమ్ము ధైర్యం ఉంటే నేను చెప్తున్నా నువ్వు గనక ఓళ్లలో పోలీసులు లేకుండా తిరిగి కుక్కను కొట్టినట్టు కొట్టకపోతే అడుగు నేను కాబట్టి ఇటువంటి పరిస్థితులు ఇటువంటి వ్యవహారం ఉండేటువంటి పరిస్థితుల్లో ఈరోజు మేము చెప్పేది రేపు వచ్చేటువంటి అధికారి ఎవరైనా సరే ఆయన మీద గంగాధర రెడ్డి మీద వచ్చేటువంటి అధికారి అయ్యా మేము కోరేది ఏంటంటే మీరు పూర్తి స్థాయిలో విచారణ జరపండి ఏదో నాలుగో ఐదో మేము ఇచ్చాం మా దగ్గర దొరికినటువంటివి అయ్యా ఇది కూడా నేరుగా తిన్నాడు తను అవినీతి పరుడు అని చెప్పి ఇచ్చాం దానికి పరిమితం కాకుండా వాళ్ళ బ్యాగ్ కూడా చెక్ చేస్తే లక్షల రూపాయలు ఆయన పేరుతో కానీ ఆయన కొడుకు పేరుతో కానీ ఆయన బంధువుల పేరుతో కానీ ఆయన బినామీ పేరులతో కానీ ఎవరెవరితో ఎవరితో ఉండదో విచారణ జరిపితే తప్ప వాస్తవాలు బయటపడవు కాబట్టి సోమిరెడ్డి పాపం సరా మామూలుగా అందరినీ ఫోన్లు చేసి బెదిరించి బ్లాక్మెయిల్ చేసి రేపు కానీ మీరు వెళ్ళి గనక సాక్ష్యం అనుకూలంగా చెప్పండి లేకపోతే మీరు పావకండి పోయి కనుక మీరు వ్యతిరేకంగా చెప్తే పరిస్థితులు తీవ్రంగా ఉంటాయి ఏంది తీవ్రంగా ఉండేది నీ మోహం ఏంది నువ్వు చేసేది గట్టిగా ఊర్తి నిలబడలేవు గట్టిగా గాలి తొలితే కొట్టకపోయాడు నువ్వు పెద్ద మళ్ళీ ధీరుడులాగా నువ్వు పెద్ద హూ హాహూ అనవన నేను లేని ఈరోజు వచ్చా తెలుస్తా కాబట్టి ఎక్కడైనా సరే ఎంత దారుణమైనటువంటి పరిస్థితి నీకు సిగ్గు లజ ఉంటే రైతులకు యూరియ్యి రైతుల పాప ఏరియా కోసం బ్లాక్లో కొనుక్కుంటున్నారు ఆ పని చేయడు కీలకమైనటువంటి మార్పులు కీలకమైనటువంటి మార్పు రైతులకు సంబంధించి న్యాయంగా రావాల్సినటువంటి ఈరియా అని బ్లాక్ లో అమ్ముకోవడం అవన్నీ కీలకమైనటువంటి అభివృద్ధి ఇది కీలకమైనటువంటి అభివృద్ధి అనుకుంటే ఏం మాట్లాడతాం కాబట్టి రోజు ఎవరిని ఏ విధంగా వేధించాలా ఈ ప్రభుత్వం ఎంత దారుణంగా తయారైందంటే సర్పంచ్ని వదిలేపెట్టకపోతే ఎంపీటీసీని వదిలేపెట్టకపోతే మండల పరిషత్ అధ్యక్ష ఇంజిమూరులో చిన్న మండల పరిషత్ అధ్యక్ష పదవి జరిగింది అందరూ చూశారు వీడియోలలో ఎంత దారుణంగా ఆ మహిళను పాపం పట్టుకొని లాగి ఈడిస్తే గాయాలై పాపం కళ్ళ నీళ్ళు పెట్టి అదేవిధంగా ఇంకొకరిని నేరుగా నలుగురు కలిసి కారులో దూసిపోతే పోలీసు వాళ్ళు దగ్గరుండి ఎక్కిస్తున్నారు కార్ డోర్ తీసి పోలీసు వాళ్ళ పని శాంతి భద్రతలు కాదు కిడ్నాప్ చేసేవాడికి డోర్ తీసే పరిస్థితి నెల్లూరు జిల్లాలో పోలీసులు ఇంతకన్నా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఇంతకన్నా దౌర్భాగ్యమైనటువంటి పాలన ఇప్పుడు నన్ను చూసామా పోలీసులు ఏ విధంగా తయారయ్యారంటే కిడ్నాప్ చేస్తే అడ్డుకునేదానికి ఉండాలన్నా పోలీసుడు కిడ్నాప్ చేసే వాళ్ళ దగ్గర ఇది వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టాను ఎవరు రాకూడదని చెప్పి వాళ్ళని అచ్చంగా పంపించి వాళ్ళని తెలుగుదేశం వాళ్ళు వచ్చి లాక్కుని ఎత్తుకుపోతుంటే వాళ్ళకి డోర్లు తీసి తొందరగా దూహిండి తొందరగా దూహిండి అని చెప్పి చెప్పిన తొందరగా దూయమని చెప్పి ఇది పోలీసులు పని నెల్లూరు జిల్లాలో ఎస్పీ గారు ఆలోచన చేయాల్సింది నేను వీడియోలను చూస్తే ఇది పరిపాలన అంటారా రేపు మీరు చేసేటువంటి సంస్కృతి రాబోయేటువంటి రోజుల్లో ఎటువంటి పరిస్థితిని దారి తీస్తుందనేటువంటి ఆలోచన చేయండి మరలా ఈరోజు వాళ్ళని తీసుకెళ్ళిన వాళ్ళని బెదిరించడం వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం వాళ్ళకి అనుకూలంగా మళ్ళీ స్టేట్మెంట్లు ఇప్పించుకోవడం కాబట్టి ఇంత దరిద్రమైనటువంటి పాలనలో చిన్న మండల పరిషత్ అధ్యక్ష పదవి రెండు సంవత్సరాలు ఉండే మండల పరిషత్ అధ్యక్ష పదవికి అవసరం ఇంత దారుణమైనటువంటి అడ్డదారులు తొక్కాల్సినటువంటి అవసరం లేదు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మాకు తెలుసు ఏ విధంగా మిమ్మల్ని ఎదుర్కోవాలనో మీ అవినీతిని ప్రశ్నించాలనో దానితో పాటు ఎక్కడైనా మా వాళ్ళకి అన్యాయం జరిగితే న్యాయస్థానాన్ని ఆశ్రయించాని అడ్డుకునేటువంటి విధానం మాకు తెలుసు కాబట్టి ఈరోజు మేము పోరాడాం ఈరోజు రాజేశ్వరమ్మ పోరాడింది పోరాడి ఈరోజు హైకోర్టును ఆశ్రయించి హైకోర్టు ద్వారా తిరిగి తన పదవిని ఈరోజు కైవసం చేసుకోవడం జరిగిందని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను జిల్లా కలెక్టర్ గారికి ఎప్పుడైనా చెప్పేది మీరు పూర్తి స్థాయిలో విచారణ జరపండి కింద స్థాయి ఉద్యోగులు అనేక రకాలుగా పట్టిపోయి ఉన్నారు ఇక్కడ ఎవరు కూడా నీతి మంత్రులు కలరు అణవినీతికి అరాచకాలు అక్రమాలు పార్టీ వాళ్ళకి సంబంధించినటువంటి పదవులు వస్తే చాలా వ్యవహరిస్తున్నారు వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని జాగ్రత్తగా వ్యవహరించమని చెప్పి చెప్పి జిల్లా కలెక్టర్ గారికి జిల్లా ఎస్పీ గారికి కూడా కోరుకుంటూ ఏది ఏమైనా సరే ఈ రోజు నూతనంగా బాధ్యతలు చేపట్టినటువంటి రాజేశ్వరమ్మకి వార్డు సభ్యులు పాల పంచాయతీ పాలక మండలి సభ్యులు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలుసు మీ చెండన స్పర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు ఐదు వేల రూపాయల బంగారు అపరిణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంప డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం బంగారు ఆభరణాల తరుగు విఏ పై ఫ్లాట్ తగ్గింపు డైమండ్ ఆభరణాల డైమండ్ ధర పై ఆఫ్ సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు మజూరీ లేదు పొదుపే బంగారమాయరా చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్ స్వర్ణ ఉత్సవ్ ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్ లో చేరండి బంగారు ఆభరణాలపై ఎయిటీన్ పర్సెంట్ వరకు లేదు చందన స్వర్ణమంతి ఏరియా హాస్పిటల్ రోడ్ ఆదోని మరియు ఆర్టీసీ బస్ స్టాండ్ ప్రక్కన జిఎన్టీ రోడ్ సుళ్